ఢిల్లీలో రెండో రోజు ముఖ్యమంత్రి చంద్రబాబు బిజీ బిజీగా గడుపుతున్నారు. కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్తో సమావేశమయ్యారు. సుమారు గంట సేపు సాగిన ఈ సమావేశంలో అప్పుల భారంతో ఉన్న రాష్ట్రాన్ని ఆదుకోవాలని చంద్రబాబు కోరారు. రాష్ట్ర ఆర్థిక అవసరాలపై నిర్మలకు సవివరమైన వినతిపత్రం సమర్పించిన సీఎం ఆ నిధుల కేటాయింపులు పెంచాల్సిన అవసరాన్ని నివేదించారు. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరంలో ఆంధ్రప్రదేశ్ అప్పుల శాతం జీఎస్డీపీలో ముప్పై ఒకటి పాయింట్ సున్నా రెండు నుంచి ముప్పై మూడు పాయింట్ రెండు మూడు శాతానికి పెరిగిన విషయాన్ని వినతిపత్రంలో పొందుపరిచారు. గత ఐదేళ్లలో రాష్ట్ర ఆర్థిక పరిస్థితి దిగజారిన విషయాన్ని ప్రస్తావించారు. పోలవరం ప్రాజెక్టు నిర్మాణం, రాజధాని అమరావతి అభివృద్ధితో పాటు వెనుకబడిన ప్రాంతాలకు ఆర్థిక సాయం కావాలని నిర్మలా సీతారామన్కు చంద్రబాబు కోరారు. ఇప్పటికీ పెండింగ్లో ఉన్న ఆంధ్రప్రదేశ్ విభజన చట్టంలోని అంశాలను పరిష్కరించాలన్నారు. త్వరలోనే కేంద్రం ప్రవేశపెట్టే బడ్జెట్లో ఆంధ్రప్రదేశ్కు తగిన సాయం అందేలా చూడాలని విన్నవించినట్లు సమాచారం. ఇప్పటికే చేపట్టిన పలు ప్రాజెక్టులకు ఆర్థిక సాయం అందించాలని అడిగారు. అన్ని అంశాలను సావధానంగా విన్న కేంద్ర ఆర్థిక మంత్రి వీలైనంత వరకు ఆంధ్రప్రదేశ్ ఆర్థిక అవసరాలు తీర్చడానికి ప్రయత్నిస్తామని చెప్పినట్లు తెలుస్తోంది. ఆ తర్వాత కేంద్ర ఆరోగ్య మంత్రి జేపీ నడ్డా, రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్తో చంద్రబాబు భేటీ అయ్యారు. ఈ ఉదయమే నీతి ఆయోగ్ సీఈఓ బీవీఆర్ సుబ్రహ్మణ్యంను సీఎం కలిశారు. ఆ తర్వాత సామాజిక న్యాయశాఖ మంత్రి రామ్దాస్ అఠావలేతోనూ చంద్రబాబు సమావేశమయ్యారు. ఈ భేటీ తర్వాత అనంతరం ఫిక్కీ చైర్మన్ ప్రతినిధులను కలుస్తారు. భారత్లో జపాన్ రాయబారితోనూ సీఎం చర్చలు జరుపుతారు. సాయంత్రం పర్యటన ముగించుకుని ఢిల్లీ నుంచి హైదరాబాద్కు బయలుదేరి వస్తారు.